Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇదేనో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు 118వ కీర్తన 27, 28, 29 వచనాల్లో కూడా మనం చూసినట్లయితే యెహోవా మనకి ఏమై ఉన్నాడు అనే విషయాన్ని తెలియచేస్తూ ఉన్నారు. యెహోవాయే దేవుడు, ఆయన మనకు వెలుగును అనుగ్రహించి ఉన్నాడు. దేవుడే మనకు మన జీవితాలకు వెలుగును అనుగ్రహించి ఉన్నాడు. మన చీకటిలో అంధకారంలో మనం ఉన్నప్పుడు ఆయన మనల్ని అలా విడిచిపెట్టడం ఆయనకి ఇష్టం లేదు. అందుచేత చీకటి బ్రతుకులలో ఆయన తన వెలుగును మనకు అనుగ్రహించి ఉన్నారు. కాబట్టి మనం ఏం చెయ్యాలి అనుకంటే ఆయనకి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించాలి. ఆయనను మనము ఘనపరచాలి. ఎందుకంటే ఆయన మనకు కావలసినంత వెలుగును మన జీవితాలకు అనుగ్రహించారు. కాబట్టి ఆయనకి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన నామాన్ని మనం ఘనపరుస్తూ ఆయనను అన్ని విషయాలలో మనం ఘనపరచాలి. ఆయనను ఘనపరచడం అంటే ఆయనకు లోబడుట, విధేయత చూపించుట. మనం అది ఎప్పుడైతే అలా చేస్తామో ఆయనను ఘనపరిచినట్లే. సో ఇంకా 29వ వచనంలో కూడా ఏమంటాడంటే, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచుచున్నది, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. సో దేవుడు మనకు వెలుగును అనుగ్రహించి ఉన్నాడు కాబట్టి మనం ఆయనకి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మన క్రియల ద్వారా ఆయనను మనము ఘనపరచాలి. ఆయన కృప నిరంతరము కూడా మన మీద నిలుస్తూ ఉన్నందుకు ఆయనకి ఎల్లప్పుడూ కూడా మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలి. ఆయన ఎలాంటి వాడు అంటే ఎల్లప్పుడూ కూడా దయ చూపించేవాడే, ఆయన దయాళుడే. అందుకనే ఈ కీర్తనకారుడు ఏమంటున్నాడంటే, నీవే నా దేవుడవు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, నీవే నా దేవుడవు, నిన్ను ఘనపరచెదను. సో ఆయనే మన దేవుడై ఉన్నాడు, నా దేవుడై ఉన్నాడు, ఆయనే మీ దేవుడై ఉన్నాడు. ఆయనే నా దేవుడై ఉన్నాడు, నేను ఆయనను ఘనపరచెదను, నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ఇదే ప్రభు మన నుండి కోరుతూ ఉన్నది. ఆయన మన జీవితాలకు వెలుగునిచ్చి మన జీవితాలను వెలుగుమయము చేసినందుకు మనం తిరిగి ఆయనకు చెల్లించవలసింది ఏదైనా ఉన్నదా అంటే కృతజ్ఞతాస్తుతులు మాత్రమే. ఆయన కృప నిరంతరము మన మీద నిలుస్తూ ఉన్నందుకు మనం తిరిగి ఆయనకి ఇచ్చేది ఏంటి అంటే ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట. సో మన జీవితాల్లో కృతజ్ఞతాస్తుతులు ఆయన మనకు చేసిన ప్రతి ఉపకారాన్ని బట్టి తిరిగి మనం ఆయనకు చెల్లించవలసిందల్లా కృతజ్ఞతాస్తుతులు మాత్రమే. అదే మన నుండి ఆయన కోరుతూ ఉన్నాడు. సో అంచేత మనము నిత్యము ఆయన కృప మన మీద నిరంతరము నిలుస్తూ ఉన్నందుకు, ఆయన మనలను వెలుగుతో నింపినందుకు, ఆయన మన జీవితాలకు వెలుగును అనుగ్రహించినందుకు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాం. దేవుడి మాటలు మన హృదయంలో దీవించునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. మాకు మీరు వెలుగును అనుగ్రహించి ఉన్నారయ్యా. మా జీవితాలలో మీ కృప నిరంతరము మా మీద ఉన్నందుకు, అత్యధికమైన నీ కృపను బట్టి మీకు ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం నాయన. నీ కృప వెంబడి కృపను, నీ ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదమును మాకు అనుగ్రహిస్తూ మమ్మను వెలుగుతో నింపుతూ ఉన్నందుకు, వెలుగును అనుగ్రహించినందుకును కృతజ్ఞతలు తెలియచేస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడి మాటలు మీ హృదయంలో దీవించునుగాక. ఆయనే మీకు వెలుగునిచ్చి ఉన్నారు. ఆయన దయాళుడు, ఆయన కృప నిరంతరము మీ మీద ఉంది కాబట్టి మీరు ఎల్లప్పుడూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. దేవుడి మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఈ వాక్యాలు మీకు ఇతరులకు మీరు షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మీ దీవెనలు మీరు పొందుకోనండి. ప్రభు కృప మీకు తోడై ఉండును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.